హాయ్ ఫ్రెండ్స్, రాముడు ఎలా చనిపోయాడో మీకు తెలుసా? రామనవమి ఎందుకు జరుపుకుంటారో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ రాముడు ఎలా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడో చాలామందికి తెలియకపోవచ్చు. లక్ష్మణుడు ఎలా చనిపోయాడు? హనుమాను మోసం చేసి రాముడు ఈ లోకాన్ని ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు? హనుమాన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఇవన్నీ ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఛానల్ కొత్త వారు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక రాముడు రావణుని చంపేశాడు. ఇక త్రేతాయుగంలో ముగిసే సమయం వచ్చింది. రాముడు అవతారం చలించాల్సిన సమయం రావడంతో శివుడు, బ్రహ్మదేవుడు ఇద్దరు యమధర్మరాజుని నీవు రాముడి దగ్గరికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది సో అని చెప్తారు. కానీ యమధర్మరాజు ఎంత ప్రయత్నించినా రాముడి దగ్గర కాదు కదా, కనీసం రాజ్యం దగ్గర కూడా రాలేడు. ఎందుకంటే సాక్షాత్తు ఆ మహాదేవుడి రూపమైన హనుమంతుడు ఎల్లప్పుడూ రాముడి పక్కనే రక్షణగా అయితే ఎవరిని దగ్గరికి రానివ్వకుండా చూసుకుంటాడు. సో ఒకరోజు రాముడికి శివుడి కళ్ళలోకి వచ్చి, సో నీ అవతారం చలించే సమయం వచ్చింది రామ, యముడు నీ రాజ్యం బయట ఎదురు చూస్తున్నాడు, కానీ ప్రాణానికి అడ్డుగా హనుమాన్ ఉన్నాడు అని అంటాడు. అప్పుడు రాముడికి అంతా అర్థమయ్యి మరుసటి రోజు రాముడు సీత ఇచ్చిన తన ఉంగరాన్ని తీసుకుని ఒక రంధ్రంలోకి వేసి హనుమాన్ని పిలుస్తాడు. హనుమ, సీత ఇచ్చిన ఉంగరం పొరపాటున ఈ రంధ్రంలో పడిపోయింది, దయచేసి నువ్వు వెళ్ళి నా ఉంగరాన్ని కనిపెట్టి తీసుకొని రాగలవా అని అయితే అడగ్గా, ప్రభు అంతేనా, దీనికి మీరు నన్ను ఇంతగా అడగాల, మీరు ఆజ్ఞాపిస్తే చాలు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను, అలా వెళ్ళి ఇలా తీసుకుని వచ్చేస్తానని ప్రభు అనగా హనుమాన్ అయితే తన శరీరాన్ని ఒక చిన్న చీమగా అంత చిన్నగా మార్చేసుకుంటాడు సాయి. ఆ రంధ్రంలోకి అయితే దూరుతాడు. అలా వెళ్తూ వెళ్తూ ఆ రంధ్రం పాతాళ లోకానికి అయితే దారితీస్తుంది. అక్కడ నాగలోకానికి రాజైన నాగరాజు ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నాగరాజా, నా రాముడు ఉంగరం ఒక రంధ్రంలో అయితే పడి ఈ పాతాళ లోకానికి అయితే వచ్చింది, ఆ ఉంగరం ఎక్కడ ఉందో మీకు ఏమైనా తెలుసా అని అడగ్గా, ఓహో రాముడు ఉంగరమా, నాకు తెలుసు, ఇక్కడ ఉంది, నాతో రండి అని హనుమాన్ అయితే వెంట తీసుకుని అయితే గృహలోకి తీసుకుని వెళ్తాడు. ఈ గృహలోనే ఆ ఉంగరాలు ఉన్నాయి. అనగా ఉంగరాల నాకు కావాల్సింది నా రాముడు ఉంగరమే కదా అని అయితే లోపలికి వెళ్ళి చూడగా హనుమాన్ ఆశ్చర్యపోతాడు. ఆ గుహ లోపల ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాదాపు కొన్ని లక్షల కోట్ల బంగారు ఉంగరాలు అయితే ఉంటాయి. హనుమాన్ నవ్వుకొని, నాకు తెలియదా నా రాముడు ఉంగరం ఏదో అని వెతకడం మొదలు పెడతాడు. అయోధ్యలో హనుమంతుడు లేడని తెలుసుకొని ఇదే మంచి సమయం అని యముడు రాముడి దగ్గరికి అయితే వెళ్ళి, రామ, నీతో ఈరోజు ఏకాంతంగా చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మనం మాట్లాడుకునే సమయంలో ఎవరైనా మధ్యలో వస్తే వారికి మరణదండన ఈ ఇవ్వాల్సిందే అని అనగా రాముడు లక్ష్మణుని పిలిచి, ఈ బాధ్యత నీదే లక్ష్మణ, ద్వారం దగ్గర ఉండి లోపలికి ఎట్టి పరిస్థితుల్లోని ఎవరిని పంపించకని ఆజ్ఞాపిస్తాడు.
సరే అన్న అని లక్ష్మణుడు ద్వారం దగ్గర నిలబడుకొని ఉంటాడు. ఈ లోపల యముడు రాముడితో ఇలా అంటాడు, స్వామి, శివుడు మరియు బ్రహ్మ ఈ ఆజ్ఞ వలన నేను ఇక్కడికి వచ్చాను. మీరు ఈ రాముడి అవతారానికి ఉన్న కార్యం ముగిసింది. ఇక మీరు విష్ణు రూపంలోకి మారి వైకుంఠానికి రండి, లక్ష్మీదేవి మీకోసం ఎదురు చూస్తూ ఉంది అని అయితే అనగా రాముడు నవ్వుతూ సరే యమ అని అంటాడు. ఆ సమయంలోనే మహాకోపిష్టైన దుర్వాసన మహర్షి అయితే రాముడితో మాట్లాడడానికి అక్కడికి వస్తాడు. కానీ లక్ష్మణుడు, స్వామి ఇక్కడ రాముల వారు ఏకాంతంగా ఉండాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఇప్పుడు లోపలికి పంపలేనని అనగా దుర్వాస మహర్షి అయితే కోపంతో, నేను ఎంత దూరం నుండి రాముడితో మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా? ఇప్పుడు కానీ నన్ను కానీ నువ్వు లోపలికి పంపకపోతే అయోధ్య మొత్తాన్ని కాల్చి బూడిద చేసేస్తానని అయితే అంటాడు. సో లక్ష్మణుడికి ఏం చేయాలో అర్థం అవ్వక, ఇప్పుడు లోపలికి నేను వెళ్తే నాకు మాత్రమే మృత్యుదండన కలుగుతుంది, లేదంటే ఈ దుర్వాస మహర్షి మొత్తం అయోధ్యనే కాల్చేస్తాడని అయితే ఆలోచనలు పడి అయోధ్య ప్రజలకు కాపాడడం కోసం తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా లోపలికి వచ్చి దుర్వాస మహర్షి వచ్చాడని చెప్తాడు. సో లక్ష్మణుడు లోపలికి రావడం చూసిన రాముడు బాధతో కుంగిపోతాడు. అయ్యో లక్ష్మణ, ఎంత పని చేసావు నువ్వు, నీకు తెలీదా లోపలికి వస్తే ఏం జరుగుతుందో అని, ఇప్పుడు నిన్ను నేను చంపాలి అని అయితే బాధపడతాడు. రాముడికి ఏం చేయాలో తెలియక తన గురువైన వశిష్ఠముని అడుగుతాడు, రామా నువ్వు లక్ష్మణుని చంపక్కర్లేదు, ఎప్పుడూ నీ పక్కనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది అతనికి మరణంతోనే సమానం, కాబట్టి లక్ష్మణుని రాజ్య బహిష్కరణ చేయి చాలు అని చెప్తాడు. ఇది లక్ష్మణుడు విని నీకు దూరంగా ఉండటం కంటే చనిపోవడమే మేలే కదా అన్నా అని సరయూ నదిలో జల సమాధి అయితే అయిపోతాడు. ఇది చూసి అతని భార్య ఊర్మిళాదేవి కూడా జల సమాధి అయిపోతుంది. ఈ రెండు మరణాలను చూసి రాముడు బాధతో కుంగిపోతూ నేను కూడా జల సమాధి అయిపోవాలని సరయూ నది తీరంలో ఈ దగ్గర నిలబడి ఉంటాడు. ఇదే సమయంలో పాతాళలోకంలో హనుమంతుడు ఏ ఉంగరం చూసినా నా రాముడు ఉంగరం లాగానే ఉంది అని అయితే వెతికి వెతికి అలసిపోయి, ఓ నాగరాజా, ఏ ఉంగరం చూసినా రాముడు ఉంగరం లాగానే ఉంది, అసలు ఇన్ని ఉంగరాలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు నాగరాజు ఇలా వివరిస్తాడు, త్రేతాయుగంలో విష్ణు రూపమైన రాముడు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారం ఉంగరం పాతాళ లోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరం వస్తుంది. అప్పుడు భూమిపైన రాముడు అస్తమిస్తాడు. దాంతో త్రేతాయుగం అంతమవుతుంది. హనుమ, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయంటే ఇన్నిసార్లు రాముడు అస్తమించాడు అని ఒక త్రేతాయుగాలు ముగిశాయి అని అర్థం. జీవితం అంటే ఒక చక్రం హనుమ, ఓ చక్రం ముగిసింది అంటే ఇంకొక చోటు ప్రారంభమవుతుంది. అవి నాలుగు యుగాలు మళ్ళీ ముగుస్తాయి, మళ్ళీ త్రేతాయుగం మొదలవుతుంది. రాముడు మళ్ళీ పుడతాడు, మళ్ళీ పుడతామని అయితే చెప్తారు. ఇద్దరు కలిసి మళ్ళీ రావణుని హతమారుతారు అని వాసుకి అంటాడు. హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. అంతలోపు అయ్యో నా రాముడు ఇప్పుడు మరణిస్తాడని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకుని వెంటనే అయోధ్యకి చేరుకుంటాడు. అయోధ్య ముఖం అంటే ఎంత వెతికినా రాముడు ఎక్కడా కనపడడు. ఇక అలా గాల్లో ఎగురుతూ ఎగురుతూ వెతుకుతూ ఉండగా సరయూ నదిలో రాముడు జలసమాధి అయిపోతాడు, కనబడతాడు. వెంటనే అతి వేగంతో కిందకు వచ్చేలోపు రాముడు హనుమాన్ని చూస్తూ నదిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన హనుమాన్ బాధతో గట్టి గట్టిగా రామప్రభు అని ఏడుస్తాడు. అయ్యో, ఇదంతా నా తప్పే, నేను బుద్ధి లేని వాడిని, ఒక్క నిమిషంలో వస్తానని ఇంత సమయం వృధా చేశాను, నా వల్లనే ఈరోజు మీరు నాకు దూరం అయిపోయారని బాధపడుతూ ఏడుస్తూ కృంగిపోతూ ఉంటాడు. సో అప్పటికే రాముడు విష్ణు రూపంలోకి మారిపోయి ఉంటాడు. హనుమాన్ బాధను చూసి ప్రత్యక్షమై, హనుమ, ఇందులో నీ తప్పేమీ లేదు, ఇదంతా జరగాల్సిందే, నువ్వు ఎంత చేసినా జరిగిన దాన్ని మార్చలేవు అని అంటాడు. ప్రభు, నేను కూడా మీతో పాటే మీ దగ్గరే వస్తాను అని అనగా, లేదు హనుమ, నీలాంటి భక్తుడు ఈ భూమి మీద ఉండి ధర్మరక్షణ చేయాలి, నువ్వు ఎప్పటికీ చిరంజీవిగా ఉండి ప్రజల్ని కాపాడుతూ ఉండు అని అయితే అంటాడు. సరే ప్రభు, మీ ఆజ్ఞ అని హనుమాన్ ఆ ఉంగరాన్ని తన వేలికి తొడుక్కొని హిమాలయాల్లో రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. ఎప్పటికి కూడా మన హనుమాన్ రామనామాన్ని ఎవరు జపించినా ఆయన అనుగ్రహాన్ని మనకి ఇస్తూ మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇది రాముడు అండ్ లక్ష్మణుడు మరణం వెనక ఉన్న కథ. సో మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ప్రతి ఒక్కరికి రామాయణం గురించి ఎలా ముగిసిందో తెలియాలి. అండ్ ఈ వీడియో అందుకే చేసా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.